హాయ్ అండి, welcome to Uppada handlooms. ఈరోజు వీడియోలో అయితే చిన్న చిన్న లోపాలు, స్మాల్ మిస్టేక్ ఉన్న శారీస్ అయితే ఆఫర్ సేల్లో పెట్టడం జరిగిందండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా కలెక్షన్ ఉందండి, అన్నీ కూడా పోస్ట్ చేస్తాము. ఇవన్నీ కూడా చిన్న చిన్న మిస్టేక్స్ అనమాట అండి. స్క్రీన్ మీద కనిపించే మన వాట్సాప్ నెంబర్ మెసేజ్ చేసి బుక్ చేసుకోవచ్చండి. ఈ 4 శారీస్ అయితే స్మాల్ మిస్టేక్ అండి, మిస్టేక్ కూడా తెలియదు. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 999, 1000 పడుతుందండి. మనం జస్ట్ 400 ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. చూడండి. అలాగే ఇవి కాకుండా మినీ కుప్పడం శారీస్ అండి. ఇవి బిఫోర్ వీడియోలో అయితే మనం పోస్ట్ చేసాము. 1800 పడతాయండి ఇవి. సో ఇవి కూడా మనం మిస్టేక్ సేల్లో పెట్టాము, మిస్టేక్స్ అంటూ ఏం ఉండవు. సో ఇది వచ్చేసి పళ్ళు, శారీ ఓవరాల్. ఇవి కూడా మనం 799 ఫ్రీ షిప్పింగ్లో పెట్టామండి. వీటిలో కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. అలాగే పోచంపల్లి ఈ శారీ కూడా మనము మిస్టేక్ సేల్లో పెట్టాము కానండి, ఫ్రెష్ స్టాక్ అండి. 1800 మార్కెట్ ప్రైస్ అండి. మనం 1150 ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. ఇది వచ్చేసి ప్యూర్ డోలా సిల్క్ అండి, సింగిల్ పీస్ ఉంది. ఇది ఫ్రెష్ స్టాక్ అండి, మనం మిస్టేక్ సేల్లో పెట్టాము. ఇది వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్. ఎవరైతే త్వరగా బుక్ చేసుకుంటారో వాళ్ళకైతే ఇవ్వగలమండి. నెక్స్ట్ వచ్చేసి త్రిపుర సిల్క్ ప్రింటెడ్ శారీస్ అండి. ఇవి కూడా 1500 రేంజ్ అండి. ఇవన్నీ కూడా స్మాల్ మిస్టేక్ సేల్లో పెట్టడం జరిగింది. ఈ కలర్ అయితే 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇది సింగిల్ పీసు, ఇది కూడా సింగిల్ పీస్ అండి. ఇది ఒకటి. మొత్తం వచ్చేసి 5 పీసెస్ ఉన్నాయండి. ఇది వచ్చేసి 500 పడుతుంది ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా కావాలంటే త్వరగా బుక్ చేసుకోండి స్క్రీన్ మీద ఉన్న మన వాట్సాప్ నెంబర్కి. అలాగే కామెంట్ సెక్షన్లో కూడా మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉందండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ వీడియోలో కొత్త కలెక్షన్తో మీ ముందుకు వస్తానండి. Thank you.